కొంతమంది ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి మారుతూ ఊసరవెల్లి రాజకీయాలు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జరిగిన బీఆర్ఎస్ యువగర్జనకు సత్యవతి రాథోడ్తో కలిసి శంకర్ నాయక్ హాజరయ్యారు. సభలో శంకర్ నాయక్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇచ్చిన హామీలు, రైతుల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలన్నారు. కేసీఆర్ను తిడుతూ కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు.
ఇవాళ కొంతమంది సన్యాసులు మాట్లాడతారు, ఇవాళ కొంతమంది సన్యాసులు వివేకులు ఇవాళ కేసీఆర్ గారి శవయాత్ర చేస్తారు బయ్యారంలో సన్యాసులు. మన పార్టీ ఉన్నప్పుడు మన పార్టీలో, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో అట్లా అట్లా ఊసరవెల్లి రంగు మార్చినట్టు మార్చుకుంటూ ఇవాళ బయ్యారంలో మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారి శవయాత్ర చేశారు. ఈ శవయాత్ర చేసిన తర్వాత మన పార్టీలో ఉన్న నాయకులు, పదవులు తీసుకున్న నాయకులు, గొప్ప నాయకులు, నా మీద ఉన్న ఆకాంక్ష, నా మీద ఉన్న కసి పార్టీ మీద లేదు. మరి అది మీరు మాట్లాడాల్సిన బాధ్యత ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్కి లేదా, ఒక ఎమ్మెల్సీ గారికి లేదా, ఒక ఎమ్మెల్యే గారికి లేదా, ఒక మినిస్టర్ గారికి లేదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఏదైతే బయ్యారంలో ఊసరవెల్లిలాగా మీరు రంగులు మార్చుకుంటూ శవయాత్ర చేశారో కబడ్దారని చెప్తున్నా. రాబోయే రోజులు మా బిడ్డ మీ ఆటలు చెల్లవని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. మీరు ఒక ఏం చేశారు, శవయాత్ర మాత్రమే చేశారు. కానీ రాబోయే రోజులలో మీరు మీ ఊర్లో ఉండాలంటే చాలా భయంకరంగా ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. మన పార్టీలో ఉండే కొంతమంది తల్లి పాలు తీకి రొమ్ము గుద్దిన నా కొడుకులు ఉన్నారు. అరే ఇప్పటికైనా నేను చెప్తున్నా, పెద్ద పెద్ద నాయకులకు నేను చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా బిడ్డ, తప్పకుండా పార్టీ కోసం పని సైనికులాగా పనిచేస్తే పార్టీలో ఉండండి, లేకుంటే పారిపోండి నా కొడుకులారా.